Hello my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి పంజాబీ స్పెషల్ అయిన దాల్ తడక్. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఎంత ఈజీ అంటే ఇదిగోండి, కందిపప్పు ఒక కప్పు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. అండ్ ఎర్ర కందిపప్పు ఒక టీ గ్లాస్ తీసుకొని ఒక అరగంట నానబెట్టిన తర్వాత సాల్ట్ పసుపు వేసి ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్లు రానివ్వాలండి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇగోండి ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేయొద్దండి, ఇలా దీంతో కలుపుకోవాలండి. ఇగోండి మనకి మరీ పప్పుచారులా ఉండకూడదు, అలా అని చెప్పి మనం చేసుకునే ముద్దపప్పులా ఉండకూడదండి. ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను ఇది రైస్లోకి చేస్తున్నాను కాబట్టి ఇలా ఇది ఇలా కన్సిస్టెన్సీ ఫామ్ చేసుకున్నానండి. అదే రోటీలోకి అయితే కొంచెం తిక్కుగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఆయిల్ అస్సలు వాడొద్దండి, నెయ్యే వేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఆరు రెబ్బలు, జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూను, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసి ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి. ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ రోస్ట్ అవుతున్న టైంలోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అసలు ఇది వేగుతుంటే స్మెల్ ఒక రెండు ఇళ్ళ అవతలకు వస్తుందండి, అంత స్మెల్ వస్తుంది. ఇలా ఆనియన్ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని టమాటా కూడా రోస్ట్ చేసుకోవాలండి. ఇది రోస్ట్ అవుతుంటే స్మెల్ చాలా మంచిగా వస్తుందండి. ఇలా రోస్ట్ అవుతున్న టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon masala powder, one tablespoon salt అండి యాడ్ చేసుకుని అవి కూడా రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడు స్మెల్ పోతుందండి, పచ్చి స్మెల్. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని అందులో యాడ్ చేసేసేయాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి అయితే ఇంకా టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకొని బంగాళదుంప ఫ్రై చేసుకొని తింటే అసలు టేస్ట్ ఆహా అంటారండి, అంత బాగుంటుంది. ఇగోండి ఈ పప్పు ఇలా ఉడుకుతునేటప్పుడు చూడండి పైన నురగలా ఫామ్ అయింది కదా, అది తీసేసేయాలండి. తీసి బయట వేసేసేయాలి. ఇగోండి ఇప్పుడు ఇలా మొత్తం ఉడికిన తర్వాత సాల్టు కారం చెక్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్.
అచ్చమైన తెలుగులో చెప్పాలి అంటే పప్పు తాలింపు అనొచ్చండి. ఓర్ని పప్ప అనుకుంటున్నారా? అస్సలండి, మనం చేసే పప్పుకి ఈ పప్పుకి చాలా తేడా ఉంటుందండి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ షిరిడి వెళ్ళే వాళ్ళకి ఇది చాలా ఐడియా ఉంటుందండి. వాళ్ళు రోటీలోకి ఇదే పప్పుని ఇస్తారు. ఇగోండి, ఇలా ఉడికిన పప్పుని స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకొని కొత్తిమీర ఉంటే ఈ టైంలో యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలండి. తర్వాత స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తం ప్రాసెస్కి నెయ్యి అవసరం అండి, ఆయిల్ అయితే యూజ్ చేయొద్దు ఎక్కడని. ఇప్పుడు ఈ నెయ్యిలో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఎన్ని మిరపకాయలు వేస్తున్నాను కదా, ఘాట్ అయిపోతుందేమో అనుకోకండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేయచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ అవుతున్న టైంలోనే టూ టేబుల్ స్పూన్ గుంటూరు కారం వేసానండి. స్పైసీకి గుంటూరు కారం పర్ఫెక్ట్ జోడి అండి. ఇగోండి, ఇలా గుంటూరు కారం వేసి దీన్ని రోస్ట్ చేసి ఇప్పుడు ఈ తాలింపుని మనం మూత పెట్టి పెట్టుకున్న పప్పులో వేసేసేయాలండి. అసలు తాలింపు వేస్తుంటే స్మెల్ ఉంటుందండి. ఇంకా పప్పు అని మూతి విరుచుకునే వాళ్ళు కూడా తినాల్సిందేనండి, అంత టేస్ట్ ఉంటుంది. సో మరి మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ దాల్ తడాకాని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
చూడండి, అసలు చూడ.
దానికి ఎంత టెంప్టింగ్గా ఉంటుందంటే అంత బాగుంటుందండి ఇది టేస్ట్. సో మీరు కూడా ట్రై చేసేసేయండి. ట్రై చేసే ముందుగా నా వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ వేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నా వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching. And ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.